నమస్కారం and welcome to H M T V Entertainment. Pawan Kalyan's upcoming action film They Call Him O G advance booking updates చూసేద్దాం. మూవీ రిలీజ్ కి ఇప్పుడు జస్ట్ ఒక రోజు మాత్రమే ఉంది, కానీ ఫ్యాన్స్ ఆల్రెడీ హ్యూజ్ క్రేజ్ చూపిస్తున్నారు. ఇండస్ట్రీ సోర్సెస్ ప్రకారం worldwide advance bookings already seventy five crores cross చేశాయి. ఇండియాలో four thousand two ninety six shows కి pre bookings total almost thirty crores ఉంది. మరిన్ని స్క్రీన్స్ ఓపెన్ అవ్వడానికి ఛాన్స్ ఉంది, సో ఈ అమౌంట్ ఇంకా పెరగచ్చు. ఫ్యాన్స్ ఎగ్జైట్మెంట్ కి ఇంకో రీజన్ ఏంటంటే ఇమ్రాన్ హష్మి యాంటాగనిస్ట్ రోల్లో ఉన్నాడు అండ్ మరియు గ్యాంగ్స్టర్ బ్యాక్ డ్రాప్ తో ప్రోమోస్ చాలా హైప్ క్రియేట్ చేశాయి. ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ ఎస్టిమేట్ చేస్తున్నది ఏంటంటే ఈ movie first day worldwide hundred crore collection cross అవ్వచ్చని. ఇంకా మనం చూసుకుంటే ఓవర్సీస్ ప్రీ సేల్స్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి. Almost three point three million total and అందులో two point three million North America నుండే వచ్చాయి. ఇండియాలో ప్రీమియర్స్ అండ్ మరియు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో అరౌండ్ ఫార్టీ క్రోర్ బుకింగ్స్ వచ్చాయి and ticket price approximately thousand rupees. మీరు చూస్తుంటే ఇంకా కొత్త స్క్రీన్స్ ఓపెన్ అవుతున్నాయి. సో టోటల్ కలెక్షన్ ఫస్ట్ డేలో హండ్రెడ్ క్రోర్స్ క్రాస్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే ఆడియన్స్ రెస్పాన్స్ బాగా ఉంటే ఈ నంబర్ వన్ ఫిఫ్టీ క్రోర్ వరకు రీచ్ అవ్వచ్చు. They call him ఓజీలో Pawan Kalyan, Imran Hashmi, Priyanka Arul Mohan, Arjun Das, Shriya Reddy, Prakash Raj main roles లో యాక్ట్ చేస్తున్నారు. మూవీని సుజిత్ డైరెక్ట్ చేశారు అండ్ తమన్ ఎస్ మ్యూజిక్ కంపోజ్ చేశారు. And the movie is produced by D V V Danayya and Kalyan Dasari under D V V Entertainments. World premiere September twenty fourth ten P M I S T లో అందరికీ సైమల్టేనియస్ గా రిలీజ్ అవుతుంది. మనం ఇంకా ఈ అడ్వాన్స్ బుకింగ్స్ ట్రెండ్ చూసుకుంటే ఫ్యాన్స్ చాలా టైం నుంచి వెయిట్ చేస్తున్నారని తెలుస్తుంది. ఇండియాలో హై టికెట్ ప్రైసెస్ ఉన్నా కూడా ఫ్యాన్స్ థియేటర్స్ ని ఫిల్ చేస్తున్నారు. ఓవర్సీస్ ఆడియన్స్, ఎస్పెషల్లీ నార్త్ అమెరికాలో కూడా ఎగ్జైట్మెంట్ చాలా హైగా ఉంది. ఈ hype combination power star Pawan Kalyan, Sujeeth direction, Emraan Hashmi antagonist role box office లో స్ట్రాంగ్ ఓపెనింగ్ కి reason. So to conclude, O G advance bookings already seventy five crores cross చేశాయి and worldwide hundred crores cross చేసే ఛాన్సెస్ చాలా హైగా ఉన్నాయి.